ఇమ్మడి రవి ఇప్పుడు ఈ పేరు తెలియని వారుండరు. సినిమాలు పైరసీ చేసి లీక్ చేస్తున్న ఐ బొమ్మ నిర్వాహకుడు. గత కొన్నేళ్లుగా పైరసీ చేస్తూ చిత్ర నిర్మాతలను ఇబ్బంది పెడుతున్న ఇమ్మడి రవిని ఎట్టకేలకు పోలీసులు పట్టుకున్నారు. దీంతో సినిమా ఇండస్ట్రీలో ఆనందం వ్యక్తం చేసింది. అటు సిపి సజ్జనార్ ఇమ్మడి రవి గురించి ఆసక్తికర విషయాలను తెలిపారు. అతడు కేవలం సినిమాల పైరసీ మాత్రమే కాకుండా బెట్టింగ్ యాప్ ప్రమోషన్స్ కూడా చేశాడని తెలిపారు. ఈ క్రమంలోనే ఇమ్మడి రవి అరెస్ట్ కేసులపై అతడి తండ్రి చిన్నాప్పారావు స్పందించారు. తన కొడుకు విదేశాల్లో ఉద్యోగం చేస్తున్నాడని అనుకున్నామని, ఇలాంటి పని చేస్తున్నాడని తనకు తెలియదన్నాడు. తప్పు ఎవరు చేసినా తప్పే అన్నారు. తాజాగా మరో వీడియోను రిలీజ్ చేస్తూ కన్నీళ్లు పెట్టుకున్నాడు చిన్నప్పారావు. తన కొడుకును స్టేషన్లో ఇబ్బంది పెట్టొద్దని, అతడికి ఒక కూతురు ఉందంటూ ఎమోషనల్ అయ్యారు. ఇంతకీ ఆ వీడియోలో చిన్నప్పారావు ఏం మాట్లాడారంటే, సజ్జనార్ గారు దయచేసి స్టేషన్లో మా వాడిని ఇబ్బంది పెట్టకండి, మీ బాధ్యతలను కాదని వాడిని విడిచిపెట్టమని నేను అడగడం లేదు. కానీ అతడికి ఒక కూతురు ఉంది, తన గురించి తలుచుకుంటే ఏడుపొస్తోంది. కనీసం ఆ బిడ్డ గురించి ఆలోచించి తనకు తక్కువ శిక్ష పడేలా చేయండి. నా కోడలు నాతో మాట్లాడదు అంటూ కన్నీళ్లు పెట్టుకున్నాడు చిన్నప్పారావు.